తమిళనాడులోని రామేశ్వరంలో కొత్త పంబన్ రైల్వే వంతెన అందుబాటులోకి రానుంది. ఇది ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతం. భారీ పడవలు వెళ్లేందుకు బ్రిడ్జిలోని డెబ్బై మూడు మీటర్ల పొడవు, ఆరు వందల అరవై టన్నుల బరువున్న ఒక భాగం అమాంతం పదిహేడు మీటర్ల పైకి లేవటం ఈ వంతెన యొక్క ప్రత్యేకత. పడవలు వెళ్లిన అనంతరం మళ్లీ యథాస్థానానికి వస్తుంది. తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ ఆధునిక హంగులతో దీనిని నిర్మించారు. దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతమని చెప్పవచ్చు. ఇది ఓడలు సముద్రాన్ని దాటి వెళ్లే సమయంలో ఆటోమేటిక్గా పైకి లేచే సెన్సార్ టెక్నాలజీని ఉపయోగించారు. సముద్రంలో ఓడలు వస్తే బ్రిడ్జిపై అమర్చిన ప్రత్యేక సెన్సార్లు స్పందించి వంతెనను పైకి లిఫ్ట్ చేయగలుగుతాయి. సముద్రంలో నిర్మించిన vertical lift railway sea bridge Pamban వంతెన త్వరలో అందుబాటులోకి రానుంది. ఇది భారతదేశ రైల్వే విభాగంలో వినూత్నమైన ఆవిష్కరణగా నిలవనుంది. పాత బ్రిడ్జ్ పక్కనే కొత్తగా నిర్మించిన ఈ వంతెన అత్యాధునిక నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది. ఈ బ్రిడ్జిని తమిళనాడులోని రామేశ్వరం మండపం నుంచి రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ ఆధునిక హంగులతో దీనిని నిర్మించారు. దీని పొడవు రెండు పాయింట్ ఒకటి కిలోమీటర్లు ఉంటుంది. ఈ వంతెన నిర్మాణాన్ని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ప్రారంభించారు. వంతెన యొక్క నిలువు లిఫ్ట్ స్పాన్ బరువు వంతెన యొక్క భాగం నిలువుగా పైకి లేస్తుంది. ఇది ఆరు వందల అరవై మెట్రిక్ టన్నుల బరువు ఉంటుంది. మూడు వందల పది మెట్రిక్ టన్నుల రెండు కౌంటర్ వెయిట్లు వంతెన యొక్క రెండు టవర్ల పైన వేలాడుతూ ఉంటాయి. ఈ బ్రిడ్జి గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులను తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించారు. ఇది ఒక శతాబ్దానికి పైగా ఉండేలా రూపొందించిన ఈ ఇంజనీరింగ్ అద్భుతం పెద్ద ఫిషింగ్ బోట్లు పాక్ జలసంధి గుండా వెళ్తున్నప్పుడు దాని నిలువు లిఫ్ట్ స్పాన్ను పదిహేడు మీటర్ల ఎత్తుకు లేవగలదు. లిఫ్ట్ స్పాన్ను పదిహేడు మీటర్ల ఎత్తుకు లేచేందుకు ఐదు నిమిషాలు ముప్పై సెకండ్లు పడుతుంది. వంతెన మధ్యలో పడవలకు దారిచ్చేందుకు రోలింగ్ లిఫ్ట్ ఏర్పాటు చేశారు. మధ్య భాగంలో వంతెన స్పాన్లు విడిపోయి ఉంటాయి. సిబ్బంది వాటికి ఏర్పాటు చేసిన చట్రంలో ఇనుప కమ్మీలతో తిప్పగానే ఆ రెండు భాగాలు రోడ్డు లెవెల్ క్రాసింగ్ రైలు గేటు తరహా పైకి లేస్తాయి. దీంతో పడవలు ముందుకు సాగుతాయి. ఆ తర్వాత మళ్లీ మూసివేయడం ద్వారా విడిపోయిన రైలు పట్టాలు కలిసిపోయేలా చేస్తారు. ఈ బ్రిడ్జి ఐదేళ్లలో పూర్తయింది. దీనికి ఐదు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు ఖర్చయినట్టు తెలుస్తుంది. ఇది భారతదేశంలోనే ఏకైక నిలువు లిఫ్ట్ రైల్వే వంతెన. రామేశ్వరం ద్వీపాన్ని తమిళనాడులోని రామనాథపురం జిల్లాలోని భారతదేశ ప్రధాన భూభాగానికి అనుసంధానించడానికి దక్షిణ రైల్వే జోన్ ఈ వంతెనను నిర్మిస్తోంది. ఫిబ్రవరి చివరి నాటికి ప్రధానమంత్రి పంబన్ వంతెనను ప్రారంభిస్తారనే సమాచారం. అయితే ఇప్పటి వరకు ఉన్న పాత వంతెనను బ్రిటిష్ వారు నిర్మించారు. ఈ పాత వంతెనలో పడవలు కిందకు వెళ్లేటప్పుడు బ్రిడ్జిని తెరవడానికి పదహారు మంది వ్యక్తులు అవసరం ఉండేది. కొత్తది ఎలక్ట్రోమెకానికల్ వ్యవస్థ ద్వారా సులభంగా పైకి లేవగలుగుతుంది. ఇది నావిగేషనల్ స్పాన్ను వేరు చేయడానికి రైలు నియంత్రణ వ్యవస్థలతో కూడిన ఇంటర్లాక్ చేయబడింది. పాత పంబన్ వంతెనను ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల పద్నాలుగున మీటర్ గేజ్ ట్రాఫిక్ కోసం ప్రారంభించారు. మరిన్ని ఆసక్తికర కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.